హాయ్, నేను శ్రీదేవి. పచ్చి పల్లీల్ని కుక్కర్లో వేసి సాల్ట్ వేసి ఉడికించుకున్నట్లయితే రుచి అనేది చాలా బాగుంటుంది. దీనికోసం 1 కేజీ పచ్చి పల్లీల్ని వాటర్లో వేసి శుభ్రంగా ఇసుక మట్టి లేకుండా 2-3 సార్లు కడిగి కుక్కర్లో వేసుకోవాలి. దీనికోసం 1 కేజీ పల్లీలు కుక్కర్లో వేసాను. దొడ్డుప్పు సాల్టు ఇలా చేత్తో 2 సార్లు తీసుకొని కుక్కర్లో వేసి పల్లీలు వేసి కలుపుకోవాలి. ఈ సాల్ట్ కాకుండా దొడ్డు ఉప్పు అయినట్లయితే, లావు ఉప్పు అయితే కాయలకి పట్టి సమంగా టేస్ట్ అనేది బాగుంటుంది. కొద్దిగా సాల్ట్ తెలుస్తూ తినేటప్పుడు దీనికి కొద్దిగా హాఫ్ గ్లాస్ వాటర్ వేసి ఈ సాల్ట్ మొత్తం పల్లీలకు కలిసేటట్టుగా కలుపుకొని ఇలా సాల్ట్ అంతా ఇలా కలిసేటట్టుగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసి 3 విజిల్లు వచ్చే వరకు ఉంచి స్టవ్ ఆపేయాలి. స్టవ్ వెలిగించి కుక్కర్ స్టవ్ మీద పెట్టి 3 విజిల్లు వచ్చాక స్టవ్ ఆపేయాలి. 3 విజిల్స్ వచ్చేసినాయి, స్టవ్ ఆపేసాను. మూత చల్లారిన తర్వాత మూత తీసి పల్లీలు ఎలా ఉడికాయి అనేది చూసుకోవాలి. ఈ లావుప్పు కలపటం వలన ఈ పల్లీలకి సాల్ట్ అనేది పట్టి మనం తినేటప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది. పల్లీలు రెడీ అయిపోయినాయి. ఇలా ఉడికించుకున్నట్లయితే పచ్చి వేరుశనగకాయలు మనకు తినటానికి వీలుగా బాగుంటాయి. నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ గింజలు అన్నీ సమంగా ఉడికి మనం తినటానికి రెడీగా ఉన్నాయి. ఇలా ఉడికించుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది.